హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని అత్యంత కీలకమైన మరియు విప్లవాత్మకమైన సెక్షన్లో ఒకటైన సెక్షన్ ఫోర్టీన్ హిందూ స్త్రీ ఆస్తిపై సంపూర్ణ యాజమాన్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సెక్షన్ స్త్రీల ఆస్తి హక్కులలో ఉన్న పాతకాలపు పరిమితులను పూర్తిగా తొలగించింది. సెక్షన్ ఫోర్టీన్లోని సబ్సెక్షన్ వన్ అనేది హిందూ స్త్రీకి హిందూ స్త్రీకి ఆమె ఆస్తిపై ఉన్న హక్కును స్పష్టం చేస్తుంది. Any property possessed by a female Hindu, whether acquired before or after the commencement of this act, shall be held by her as full owner thereof and not as a limited owner. ఒక హిందూ స్త్రీ ఏ ఆస్తిని కలిగి ఉన్నా, అది కదిలే ఆస్తి అయినా, స్థిరాస్తి అయినా లేదా వ్యాపారమైనా, ఆ ఆస్తిని ఆమె ఈ చట్టం అమల్లోకి రాకముందు, అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు ముందు సంపాదించిన లేదా తరువాత సంపాదించిన, ఆమె ఆ ఆస్తిపై సంపూర్ణ యాజమానిగా ఉంటుంది. ఆమె పరిమిత యాజమానిగా ఉండదు. పాత నియమం అంటే ఏమిటి? పంతొమ్మిది వందల యాభై ఆరుకి ముందు హిందూ స్త్రీలు, ముఖ్యంగా భార్యలు లేదా తల్లులు, ఆస్తిని హిందూ స్త్రీ ఎస్టేట్ కింద పరిమితంగా మాత్రమే కలిగి ఉండేవారు. దీని ప్రకారం ఆమె ఆస్తిపై జీవితకాలపు హక్కు మాత్రమే ఉండేది. ఆమె ఆ ఆస్తిని అమ్మడానికి లేదా వీలునామా రాయడానికి పూర్తి హక్కు ఉండేది కాదు. ఆమె మరణించిన తర్వాత ఆ ఆస్తి ఆమె వారసులకు కాకుండా పిత్రార్జిత వారసులకు వెళ్ళేది. సెక్షన్ పద్నాలుగులోని సబ్సెక్షన్ వన్ ద్వారా ఈ పరిమిత యాజమాన్య సిద్ధాంతాన్ని రద్దు చేయబడింది. ఇప్పుడు ఒక హిందూ స్త్రీ కొడుకుతో సమానంగా తన ఆస్తిపై అమ్మే, తాకట్టు పెట్టే, దానం చేసే మరియు వీలునామా రాసే సంపూర్ణ హక్కును కలిగి ఉంటుంది. ఈ నిబంధన యొక్క సారాంశం ఏంటంటే, సెక్షన్ ఫోర్టీన్లోని సబ్సెక్షన్ వన్ అనేది హిందూ స్త్రీలకు ఆర్థిక స్వాతంత్రాన్ని కల్పించి వారిని ఆస్తిపై సంపూర్ణ యజమానులుగా గుర్తించిన చారిత్రక సవరణ. ఇది పాతకాలపు పరిమిత హక్కులను రద్దు చేసింది. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని అత్యంత ముఖ్యమైన సెక్షన్ ఫోర్టీన్ హిందూ స్త్రీ ఆస్తిపై సంపూర్ణ యాజమాన్యం గురించి మనం తెలుసుకుంటున్నాం. సబ్సెక్షన్ వన్ ద్వారా స్త్రీకి తన ఆస్తిపై పూర్తి హక్కు లభించిందని మనం తెలుసుకున్నాం. మరి ఈ సెక్షన్ ప్రకారం ఆస్తి అంటే ఏమిటి, అందులో ఏమేమి చేరుతాయి, ఈ విషయాన్ని సెక్షన్ ఫోర్టీన్లోని సబ్సెక్షన్ వన్ యొక్క ఎక్స్ప్లెనేషన్ చాలా స్పష్టంగా చెబుతుంది. ఈ వివరణ ఒక హిందూ స్త్రీ ఏ మూలాల నుండి ఆస్తిని సంపాదించినా అది సంపూర్ణ యాజమాన్య కిందకు వస్తుందని ధృవీకరిస్తుంది. In this subsection, property includes both movable and immovable property acquired by a female Hindu by inheritance or devise or at a partition or in lieu of maintenance in lieu of maintenance or arrears of maintenance or by gift from any person, whether a relative or not, before at or after her marriage, or by her own skill or exertion, or by purchase or by prescription, or in any other manner whatsoever, and also any such property held by held by her as stridhana immediately before the commencement of this act. ఈ సెక్షన్ కింద ఆస్తి అంటే కదిలే ఆస్తి, బంగారం, నగదు, షేర్లు మరియు స్థిరాస్తి, ఇల్లు, భూమి రెండు ఇందులో చేరుతాయి. ఆస్తిని ఈ క్రింద పద్ధతిలో ఏ విధంగా సంపాదించినా, ఆస్తిని ఇక్కడ పేర్కొన్న విధంగా ఏ విధంగా సంపాదించినా అది ఆమె సంపూర్ణ యాజమాన్యం కిందకు వస్తుంది. సంపాదించిన పద్ధతి వారసత్వం లేదా వీలునామా కింద, వారసత్వంగా లేదా వీలునామా ద్వారా పొందిన ఆస్తి, కుటుంబ ఆస్తి విభజనలో ఆమెకు లభించిన వాటా ద్వారా కానీ, భరణంకి బదులుగా లేదా భరణం బకాయిలకు బదులుగా పొందిన ఆస్తి కావచ్చు, పెళ్లికి ముందు, పెళ్లి సమయంలో లేదా తరువాత బంధువుల నుండి అయినా ఇతరుల నుండి అయినా బహుమతిగా పొందిన ఆస్తి, ఆమె లేదా ఆమె కృషి ద్వారా సంపాదించిన ఆస్తి లేదా కొనుగోలు చేసిన ఆస్తి లేదా నిర్ణీత కాలంలో ఉపయోగించడం ద్వారా సంపాదించిన హక్కు మరియు చట్టం అమల్లోకి రాకముందు ఆమె స్త్రీధనంగా కలిగి ఉన్న ఆస్తి, పైన పేర్కొనబడిన మరే ఇతర మార్గంలో సంపాదించిన. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ వివరణ యొక్క ముఖ్య ఉద్దేశం హిందూ స్త్రీ సంపాదించిన ఆస్తి మూలాల విషయంలో ఎలాంటి సందేహానికి తావివ్వకుండా విశాలమైన అర్థాన్ని ఇవ్వడం. ఒకవేళ ఆస్తి బదిలీ న్యాయపరమైన నిబంధనల ద్వారా పరిమితం చేయబడితే అప్పుడు మాత్రమే ఈ పూర్తి యాజమాన్యానికి మినహాయింపు ఉంటుంది. లేదంటే ఏ మూలం నుండి వచ్చినా అది ఆమె సంపూర్ణ ఆస్తి అవుతుంది. ఈ సెక్షన్ యొక్క సారాంశం ఏంటంటే, సెక్షన్ ఫోర్టీన్లోని సబ్సెక్షన్ వన్ యొక్క వివరణ ద్వారా హిందూ స్త్రీకి తన స్థిరాస్తి మరియు కదిలే ఆస్తులపై అది వారసత్వం ద్వారా వచ్చిన, విభజన ద్వారా వచ్చిన, బహుమతి ద్వారా వచ్చిన లేదా స్వీయ కృషి ద్వారా వచ్చిన ఆ ఆస్తిపై సంపూర్ణ యాజమానిగా హక్కు లభిస్తుంది. ఇప్పుడు ఈ పూర్తి యాజమాన్యానికి ఉన్న ఒక ముఖ్యమైన మినహాయింపు గురించి తెలుసుకుందాం. అదే సెక్షన్ ఫోర్టీన్లోని సబ్సెక్షన్ టూ. సబ్సెక్షన్ టూలోని సబ్సెక్షన్ టూ అనేది స్త్రీకి ఆస్తిపై సంపూర్ణ హక్కు ఎప్పుడు లభించదో స్పష్టం చేస్తుంది. Nothing contained in subsection one shall apply to any property acquired by way of gift or under a will or any other instrument or under a decree or order of a civil court or under an award where the terms of the gift, will or other instrument or the decree, order or award prescribe a restricted estate in such property. ఒక హిందూ స్త్రీ ఆస్తిని ఒక హిందూ స్త్రీ ఆస్తిని బహుమతి, వీలునామా, కోర్టు డిక్రీ, కోర్టు ఉత్తర్వు లేదా మరేదైనా పత్రం ద్వారా పొందినప్పుడు ఈ నిర్ణయం వర్తిస్తుంది. ఈ నిర్ణయం వర్తిస్తుంది. ఆ పత్రం యొక్క నిబంధనలు ఆ ఆస్తిపై పరిమి ఆ ఆస్తిపై పరిమిత ఎస్టేట్ను నిర్దేశించినట్లయితే అప్పుడు సబ్సెక్షన్ వన్లో చెప్పబడిన సంపూర్ణ యాజమాన్య హక్కు ఆమెకు వర్తించదు.
పరిమిత ఎస్టేట్ అంటే ఏమిటి? పరిమిత ఎస్టేట్ అంటే ఆ ఆస్తిపై పూర్తి స్వేచ్ఛ హక్కులు ఉండకపోవడం. ఆ ఆస్తిని ఇచ్చిన దాత లేదా వీలునామా కర్త ఉద్దేశపూర్వకంగా నియంత్రణలు విధించడం. ఉదాహరణకు, ఒక తండ్రి తన కూతురికి ఆస్తిని బహుమతిగా ఇస్తూ, ఈ ఆస్తిపై ఆమెకు జీవితకాలం మాత్రమే హక్కు ఉంటుంది, ఆమె మరణించిన తర్వాత ఇది నా మనవడికి వెళ్ళాలి అని పత్రంలో స్పష్టంగా పేర్కొంటే అప్పుడు ఆమె పూర్తి యాజమాని కాలేదు, ఆమె హక్కు పరిమితం చేయబడుతుంది. ఇక్కడ చట్టపరమైన అంతర్దృష్టిని పరిశీలించినట్టయితే, ఈ నిబంధన సంబంధించిన చట్టపరమైన అంతర్దృష్టిని పరిశీలించినట్టయితే, ఈ సెక్షన్ ఆస్తిని ఇచ్చిన వ్యక్తి ఈ సెక్షన్ ఆస్తిని ఇచ్చిన వ్యక్తి యొక్క ఉద్దేశాన్ని కాపాడడానికి ఉద్దేశించబడింది. ఆ వ్యక్తి ఉద్దేశపూర్వకంగానే స్త్రీకి ఆస్తిని పరిమిత కాలానికి లేదా పరిమిత హక్కులతో ఇచ్చాడని నిరూపించగలిగితే సెక్షన్ ఫోర్టీన్లోని సబ్సెక్షన్ వన్ యొక్క ప్రయోజనం వర్తించదు. ఈ మినహాయింపును క్లెయిమ్ చేయాలంటే ఆ బహుమతి పత్రం లేదా వీలునామాలో ఆ పరిమితిని ఖచ్చితంగా మరియు స్పష్టంగా పేర్కొనాలి. ఈ నిబంధన యొక్క సారాంశం ఏంటంటే, సెక్షన్ ఫోర్టీన్లోని సబ్సెక్షన్ టూ అనేది సెక్షన్ ఫోర్టీన్లోని సబ్సెక్షన్ వన్కి ఒక ముఖ్యమైన మినహాయింపు. బహుమతి, వీలునామా లేదా కోర్టు ఉత్తర్వు వంటి లిఖితపూర్వక పత్రాలలో ఆస్తిపై పరిమిత హక్కులు స్పష్టంగా విధించబడితే స్త్రీకి పూర్తి యాజమాన్యం లభించదు.